IMA యాప్లో సరికాని దారి మళ్లింపు చేయవద్దు. IT 2.0 వ్యవస్థలో డెలివరీ సిబ్బంది Postman, GDS, BPM, ABPM ద్వారా IMA అప్లికేషన్లో కథనాలను అనవసరంగా దారి మళ్లిస్తున్నట్లు గమనించబడింది. ఉదాహరణకు, అదే SOA కింద మరొక బీట్ లేదా ఇతర BO నుండి పంపిణీ చేయడం. దయచేసి గమనించండి, గ్రహీత అసలు చిరునామా నుండి శాశ్వతంగా మరొక చిరునామాకు బదిలీ చేయబడిన సందర్భంలో మాత్రమే దారి మళ్లింపు చేయాలి. వ్యాసం పొరపాటున మరొక బీట్కు మిస్సెంట్ తరలించబడితే, RMS నుండి మిస్సెంట్ అందితే, ఇన్వాయిస్ లేకుండా మెయిల్ PA ద్వారా నేరుగా దాన్ని దారి మళ్లించండి. డెలివరీ సిబ్బంది IMA app నుండి దారి మళ్లించవద్దు. ఒక వ్యాసం పొరపాటున డెలివరీ సిబ్బందికి ఇన్వాయిస్ చేయబడితే, అప్పుడు కూడా IMA నుండి మీరే దారి మళ్లించవద్దు. సంబంధిత కథనాన్ని బీట్ సూపర్వైజర్, APM, SPM మార్చి దానికి దారి మళ్లించాలి. ఎందుకంటే IMA నుండి తప్పు దారి మళ్లింపు జరిగితే IPO నిబంధనలు 2025 ప్రకారం గ్రహీత 6 రూపీ అదనపు రుసుము చెల్లించాలి. కాబట్టి అందరూ డెలివరీ సిబ్బంది IMA app ద్వారా జాగ్రత్తగా వ్యాఖ్యలివ్వాలి మరియు దీనిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్వాయిస్ సమయంలో దయచేసి దానిని అన్ని పోస్టాఫీసులకు పంపిణీ చేయండి.